జై శ్రీరామ్, జై హనుమాన్. హనుమాన్ చాలీసా ఎలా ఉద్భవించిందో మీకు తెలుసా? హనుమాన్ చాలీసా చదివే భక్తులు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? హనుమాన్ చాలీసా ఎలా ఉద్భవించిందో తెలుసుకోబోతున్నాం. ఆపదలు బాపే హనుమంతుని ప్రసన్నం చేసుకునే స్తోత్రాలతో విశేషమైన హనుమాన్ చాలీసా ఎలా ఉద్భవించిందో తెలుసుకుందాం. వారణాసిలో నివసిస్తూ ఉన్న సంత్ తులసీదాస్ రామనామ గాన నిరతుడైన బ్రహ్మానందంలో తేలియాడుతుండేవారు. మహాత్ములైన వారి సన్నిధిలో మహిమలు వెలువడుతుండేవి. వారి ప్రభావము వలన ప్రభావితులైన జనం వారి ద్వారా రామనామ దీక్ష తీసుకుని రామనామ రసోపానములో తేలియాడుతుండేవారు. ఎంతోమంది ఇతర మతాలకు చెందిన భక్తులు కూడా రామనామ భజన పరులు కావటం జరుగుతున్నది. అయితే భగవంతుని పట్ల కాక తమ నమ్మకాల పట్ల మాత్రమే మొండి పట్టుదల కల ఆ మత గురువులకు ఇది కంటగింపుగా ఉన్నది. వారు తులసీదాసు మత మార్పుడులకు పాల్పడుతున్నాడని, మన మతాన్ని కించపరుస్తున్నాడని లేనిపోని అభియోగాలు ఢిల్లీ పాదుషా వారికి పంపుతుండేవారు. ఇది ఇలా ఉండగా వారణాసిలో ఉన్న ఒక సదాచారవంతుడైన గృహస్థు తన ఏకైక కుమారునకు కుందనపు బొమ్మలాంటి అమ్మాయితో వివాహం చేశాడు. వారిద్దరూ చిలకా గోరింకలుగా అన్యోన్యతతో ఆనంద తీరాలు చవిచూస్తున్నారు. కానీ కాలానికి ఈ సుఖదుఖాలతో పని లేదు కదా. విధి వక్రించి హఠాత్తుగా ఆ యువకుడు కన్నుమూశాడు. ఆ అమ్మాయి గుండె పగిలి ఘోరంగా విలపిస్తున్నది. తల బాదుకుంటూ విలపిస్తున్న ఆ తల్లి శోకానికి అందరి గుండెలు ద్రవించిపోతున్నాయి. ఎవరెంత బాధపడ్డా జరగవలసినవి జరగక ఆగవు కనుక బంధువులు శవయాత్రకు సన్నాహాలు చేశారు. శవాన్ని పాడ మీద పడుకోబెట్టి మోసుకుని వెళ్తుండగా ఆ అమ్మాయి తన భర్త శవాన్ని తీసుకువెళ్ళనీయకుండా అడ్డుపడి రోదిస్తుండటంతో స్త్రీలు ఆమెను బలవంతంగా పట్టుకొని ఉండగా శవయాత్ర సాగిపోతున్నది. శ్మశానానికి వెళ్ళే మార్గం తులసీదాస్ గారి ఆశ్రమం మీదుగానే సాగుతుంది.
శవవాహకులు ఆశ్రమం దాటే సమయానికి అక్కడ ఇంటి వద్ద పట్టుకున్న వారిని విదిలించుకుని మృతుడి భార్య పరుగు పరుగున వస్తూ ఆశ్రమం దగ్గరకు రాగానే మనసుకు కలిగిన ప్రేరణతో ఆశ్రమంలోకి పరుగిడి ధ్యానస్థులై ఉన్న తులసీదాసు గారి పాదాలపై వాలి విలపించటం మొదలుపెట్టింది. గాజులు గాలి అందెల శబ్దం విన్న తులసీదాస్ గారు దీర్ఘ సుమంగళీ భవ అని దీవించాడు. దానితో ఆ యువతి మరింత బిగ్గరగా ఏడుస్తుండటంతో కన్నులు తెరిచిన సంత్, అమ్మ, నేను దీవించిన దానిలో తప్పేమున్నది తల్లి, ఎందుకిలా దుఃఖిస్తున్నావని అడిగాడు. అప్పుడామె, తండ్రి, నాలాంటి నిర్భాగ్యురాలిని దీవించి తమలాంటి మహాత్ముల వాక్కు కూడా వ్యర్థమైనదేనని బాధపడుతున్నాను అని దుఃఖిస్తూ పలికింది. అమ్మా, నా నోట రాముడు అసత్యం పలికించడే, ఏమైందమ్మా అని అనునయించాడు. తండ్రి, ఇంకెక్కడి సౌభాగ్యం, అదిగో నా తలరాత, నా పసుపు కుంకుమలను మంటలలో కలిపేందుకు వెళుతున్నది. విలపించుట తట్టుకోలేని ఆయన వెళ్ళి శవవాహకులతో ఆ శవాన్ని ఆపించాడు. అయ్యా, కొద్దిగా ఆపండి అని ఆపి ఆ శవం కట్లు విప్పి రామనామాన్ని జపించి తన కమండలంలోని జలాన్ని చల్లాడు. దానితో శవములో చైతన్యం వచ్చి ప్రాణం పోసుకున్నది. అది చూసిన జనం జేజేలు పలుకుతూ వారికి భక్తిపూర్వకంగా నమస్కరించారు. దీనితో ఆయన గురించి మరింత ప్రాచుర్యం జరిగి తండోపతండాలుగా జనం వారిని దర్శించి రామనామాన్ని స్వీకరించి జపించటం ఎక్కువైంది. ఇదే అదనుగా భావించిన ఇతర మత గురువులు ఢిల్లీ పాదుషా వారికి స్వయంగా వెళ్ళి తులసీదాస్ రామనామము గొప్పదని చెబుతూ మన మతస్థులను అమాయకులను మోసం చేస్తున్నాడని పలు ఫిర్యాదులు చేశారు. దానితో ఢిల్లీ పాదుషా విచారణ కోసం సంత్ గారిని ఢిల్లీ దర్బారుకు పిలిపించారు. తులసీదాస్ గారు, మీరు రామనామము అన్నింటికన్నా గొప్పదని ప్రచారము చేస్తున్నారట, నిజమేనా అని పాదుషా గారు ప్రశ్నించారు. అవును ప్రభు, సృష్టిలోని సకలానికి ఆధారమైన రామనామ మహిమను వర్ణించనెవరితరము? అలాగా, రామనామముతో దేనినైనా సాధించగలమని చెబుతున్నారట, నిజమేనా?
అవును, రామనామంతో సాధించలేనిది ఏమున్నది? మరణాన్ని సైతం జయించగలదని చెప్పారట. అవును ప్రభు, రామనామానికి తిరిగేమున్నది? సరే, మేమిప్పుడొక శవాన్ని తెప్పిస్తాము, దానిని మీ రామనామము ద్వారా బ్రతికించండి, అప్పుడు నమ్ముతాము అని అన్నారు. క్షమించాలి ప్రభు, జనన మరణాలు జగత్ప్రభు ఇచ్ఛానుసారంగా జరుగుతాయి, మన కోరికలతో కాదు. చూడు తులసీదాస్జీ, మీరు మీ మాటను నిలుపుకోలేక, మీరు చెప్పే అబద్ధాలను నిరూపించుకోలేక ఇలాంటి మాటలు చెబుతున్నారు. మీ రామనామము మీరు చెప్పినవి అబద్ధాలని చెప్పండి, వదిలివేస్తాము అని పాదుషా ఆగ్రహించారు. రామనామము దాని మహిమ సత్యమని పలికిన తులసీదాస్ మోసగాడిగా భావించిన పాదుషా చివరికి, తులసి, నీకు చివరి అవకాశం ఇస్తున్నాను, రామనామము మహిమ అబద్ధమని చెప్పి ప్రాణాలు దక్కించుకో, లేదా శవాన్ని బ్రతికించు అని మొండిగా ఆజ్ఞాపించాడు. అప్పుడు తులసీదాసు ఈ విపత్కర పరిస్థితిని కల్పించిన నువ్వే పరిష్కరించుకోవాలని మనసులో రామునికి మనవి చేసుకుని ధ్యాన నిమగ్నుడయ్యాడు. అది తనను ధిక్కరించటమేనని భావించిన పాదుషా తులసీదాసుని బంధించమని ఆజ్ఞ ఇచ్చాడు. అంతే, ఎక్కడి నుండి వచ్చాయో వేలాది కోతులు సభలోకి ప్రవేశించి తులసీదాసును బంధించవచ్చే సైనికుల వద్ద, ఇతర సైనికుల వద్ద ఆయుధాలు లాక్కుని వారికే గురిపెట్టి అందరినీ కదలకుండా చేశాయి. సభికులు ఏ కోతి మీద పడి కరుస్తుందోనని హడలిపోతూ ఉన్నారు. ఈ కలకలానికి కనులు విప్పిన తులసీదాస్ గారికి ఆశ్చర్యం కలిగింది. దీనికి కారణమేమిటా అని చుట్టూ చూడగా సింహద్వారము మీద ఆసీనులై ఉన్న హనుమంతుడు దర్శనమిచ్చాడు. దానితో ఒడలు పులికించిన సంత్ జయ హనుమాన జ్ఞాన గుణసాగర అంటూ 40 దోహాలతో ఆశువుగా వర్ణించాడు. దానితో ప్రసన్నుడైన పవనసుతుడు, తులసి, నీ స్తోత్రంతో మాకు ఆనందమైనది, నీకేమి కావాలో కోరుకో అని అన్నాడు. అయితే మహాత్ములెప్పుడూ తమ స్వార్థం కోసం కాక లోకక్షేమం కోసం మాత్రమే ఆలోచిస్తారు కనుక, తండ్రి, ఈ స్తోత్రంతో నిన్ను స్తుతించిన వారికి తమరు అభయం ఇవ్వాలని విన్నవించుకున్నాడు.
దానితో మరింత ప్రియం కలిగిన స్వామి తులసి మాకు అత్యంత ప్రీతిపాత్రమైన ఈ స్తోత్రంతో మమ్మెవరు స్తుతించినా వారి రక్షణాభారం మేమే వహిస్తామని వాగ్దానం చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు హనుమంతుని చాలీసా భక్తుల అభీష్టాలకు కామధేనువై నెరవేరుస్తూనే ఉన్నది. జై శ్రీరామ్, జై హనుమాన్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.